తిరుపతిలో ఈరోజు జరిగిన ఘటన ఏదైతే ఉందో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన నెట్టే ప్రయత్నాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి ఒక మహిళ చెప్పిన సమాధానం అందరికీ గుర్తుంచుకోదగిన సమాధానం. ఆమె స్వయంగా ఎంతైతేనేమి గట్టిగా మాట్లాడింది. ఆ మహిళను నిజంగా అప్రిషియేట్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ టోకెన్ల విధానం తీసుకొచ్చారు. వైకుంఠ ఏకాదశికి పది రోజులు పెట్టడం వల్ల ఇదంతా జరిగింది ఐదు అని చెప్పి ఇందాక నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం జరిగింది. ఇంకేసేపు ఇంకాసేపు అయితే అట్ట పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు. వీళ్ళు ఆటోమేటిక్గా ఏమనుకుంటున్నారంటే ఇది కూడా పూర్తి స్థాయిలో తూతు మంత్రంగా ఓ డిఎస్పీ గారిని సస్పెండ్ చేశారు. ఆ గోశాల డైరెక్టర్ అంట ఆయన్ని హరినాథ్ రెడ్డి గారు ఆయన్ని సస్పెండ్ చేశారు. ఇక తూతు మంత్రంగా ఏదో కొద్దిగా అటు ఇటు చేసేసి ఎస్పీ గారిని ట్రాన్స్ఫర్ చేశారని విన్నాము. ఇప్పుడు ఈ ఇష్యూని పూర్తి స్థాయిలో డైవర్ట్ చేసే కార్యక్రమం చేస్తా పూర్తిగా ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ టోకెన్ల సిస్టమ్ ఏదైతే ఉందో మీరు గుర్తుపెట్టుకోండి, పది రోజులు దర్శనం కల్పించడం అంటే చాలా మంచిది. ఎందుకు ఈ మాట అంటే అందరికీ ఉంటుంది, నేను వెళ్ళి దర్శించుకోవాలి ఐదని. రెండు రోజులు ఒకటి రెండు రోజులు ఏదో పెట్టేసి ఏదో అయిపోయింది తూతు మంత్రంగా చేయటం అలా అయితే అందరు దర్శించుకోలేరు కదా. ఎంతోమందికి ఉంటుంది, నేను కూడా వెళ్తే బాగుంది దేవుడి దగ్గరికి అట్లా దర్శనం చేసుకుంటే బాగుండు ఐదని అలా కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఆయన మీద విమర్శలు చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఆరుగురు చనిపోతే ఆయన గురించే. ఇంకెందుకు తిరుపతిలో ఉండే ప్రతి ఒక్కరు దేవుడి దగ్గరికి వెళ్ళకూడదు వెళ్ళకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా చేశాడు. ఇంకెట్లాంటివి కూడా చెప్పండి, ఇంకా ఇట్లాంటివి కూడా చెప్పండి. ఆ కుట్రకోణం జగన్మోహన్ రెడ్డి గారిది అక్కడ ఉండి చనిపోయిన ప్రతి ఒక్కరికి మీరు వదిలితే అవి కూడా చెబుతారు. ఇంకా ఇట్లా మీరు మాట్లాడే మాట్లాడిన అట్లాగే ఉంటాయి. ఇప్పుడు ఈయన పేరు బోడే రామచంద్ర యాదవ్ అనుకుంటా I think. ఈయన ఈయన ఇంతకుముందు ఆయన పుంగనూరు జనసేన పార్టీ తరఫున రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాడు. ఆ తర్వాత ఓ పార్టీ ఏదో పెట్టుకున్నాడు. ఆ పార్టీ ఏదో పెట్టుకొని తర్వాత మరి ఆయన మొన్న కంటెస్ట్ చేసినప్పుడు ఎన్ని ఓట్లు వచ్చినాయేమో నాకే తెలియదు. కానీ ఈయన మాట్లాడే మాట మాట్లాడే ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవడానికి ఈ వీడియో నేను చూపిస్తున్నాను. ఆ మహిళ ఏం సమాధానం చెప్పింది అప్రిషియేట్ చేయొచ్చు. ఆమె పేరు గీతా యాదవ్ గారు. అమ్మ ఒకసారి ఆ వీడియో చూపిస్తా చూడండి.
అన్నా, నేను వైఎస్ఆర్సీపీ నుంచి గీతా యాదవ్ నా అన్నా, వైఎస్ఆర్సీపీ నుంచి నేను గీతా యాదవ్ నా.
ఒక్క నిమిషం అమ్మా. ఇక్కడ
వైఎస్ఆర్సీపీ గురించి మీరు మాట్లాడుతూ ఉంటారు, అది చాలా తప్పు. ఎప్పటి నుంచో వస్తా ఉంది. ఇప్పుడు ఇంత ముందు కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు, లైన్ లో పంపిస్తా ఉన్నారు. పోలీసు వాళ్ళు సరిగా లేరు.
పది రోజులు పది రోజులు పది రోజులు వైకుంఠ ఏకాదశి దర్శనం అనేది ఎవరు తీసుకొచ్చారమ్మా?
పది రోజులంటే తిరుపతి సరే అవును, తిరుపతి మా పార్టీ తీసుకొని వచ్చినా కూడా లైన్ లో మా పార్టీ గురించి అయితే చాలా మంది ఇంకా ఏమన్నా చనిపోయినారా?
మీ పార్టీ కాదు. దాని గురించే మాట్లాడాను నేను, దాని గురించే మాట్లాడాను.
లేదు కదా. మా పార్టీ వాళ్ళు చనిపోలేదు, మా పార్టీ వాళ్ళు చనిపోలేదు. ఇప్పుడు పార్టీ గురించి మాట్లాడకూడదు. ఈడ. ఇప్పుడు ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం గురించి మాట్లాడాలా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలాగుందని మాట్లాడాలా. కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్ గా మాట్లాడకండి. కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్ గా ఉన్నారు. కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్ గా ఉన్నప్పుడు పోలీసు వాళ్ళంతా బాగా ఉంటారు.
మీరు ఇలాంటి రాజకీయం చేసాం మా వ్యవస్థ ఇలా తయారైంది.
ఇలాంటి రాజకీయంలో ఇప్పుడున్న టీడీపీ ప్రభుత్వం అలా ఉంది.
ఇక్కడ రాజకీయం మాట్లాడుతున్నారు మీరు. వ్యవస్థలో లోపాలు మాట్లాడాలంటే
బిఆర్ నాయుడు సరిగా లేడు, బిఆర్ నాయుడు సరిగా లేడు.
చైర్మన్ గా జగన్మోహన్ రెడ్డి సరిగ్గా ఉన్నారా ఇక్కడ? లేరు. ఇక్కడ ఉన్న, ఆ, మీరు రాజకీయంగా మాట్లాడడం చాలా తప్పు. రాజకీయం పనికి రాదు. రాజకీయం పనికి రాదు. అన్నా, మీరు ఎప్పటి నుంచో మాకు తెలుసు, కానీ రాజకీయ
పాయింట్ నెంబర్ వన్, అన్నా ఇది ఇష్యూ రాజకీయం చేయటం కరెక్ట్ కాదన్నా, మీరు ఎప్పటి నుంచో మా ఛానల్ నేను తెలుసు, ఇది రాజకీయం చేయొద్దు ఐదని ఆ మహిళ అంటది. ఆయన అంటాడు అసలు ఆ పది రోజులు వైకుంఠ ఏకాదశి ఆ దర్శనాలు తీసుకురావటం తప్పు కదా ఐదని ఆయన అంటాడు. సరే అది మా గవర్నమెంట్లో మేము చేసాం, ఒక్క ఇష్యూ కాలేదు, ఒక్క ఇష్యూ ఎక్కడ కూడా ఏ ఇబ్బంది జరగలేదు. ఇప్పుడు ప్రభుత్వం ఏది? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వంలో మరి ఆ నిర్ణయం నచ్చలేదు టీటీడీ వాళ్ళు పూర్తి స్థాయిలో అసలు ఆ నిర్ణయం కరెక్ట్ కాదని చెప్పి అంత ఆలోచించినప్పుడు అసలు ఈ పది రోజులు ఉండకూడదు కదా వైకుంఠ ఏకాదశి దర్శనం. స్వయంగా బిఆర్ నాయుడు గారు ట్వీట్ చేశారు, పది రోజులు వైకుంఠ ఏకాదశి దర్శనం టోకెన్లు అందించే కార్యక్రమం జరుగుద్ది ఐదని ట్వీట్ పెట్టాడు. మరి దాని గురించి ఎందుకు మాట్లాడలేదు? దాని గురించి చెప్పొచ్చు కదా. అప్పుడు ఓన్లీ వైఎస్ఆర్సీపీ తీసుకొచ్చింది ఐదంటే వైఎస్ఆర్సీపీ ఎందుకు తీసుకొచ్చింది? పది మంది బాగుండాలి, పది మందికి ఉపయోగపడాలి, అందరు దర్శనం చేసుకోవాలి, ఈ కారణం చేతే కదా, ఈ కారణం చేతే కదా. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తీసుకొచ్చిందంటే కేవలం ఈ ఒక్క కారణం చేతగా అది గమనించాలి కదా అందరూ, ప్రతి ఒక్కరు అందరు దర్శనం చేసుకోవాలనే కదా. మీకు నచ్చలేదు, ఓకే ఫైన్, మీకు నచ్చనప్పుడు పూర్తిగా దాన్ని తీసి పక్కన పెట్టేసేయండి. మరి ఎందుకు తీసుకోలేదు ఆ నిర్ణయం? ఎందుకు తీసుకోలేదు అంటే మీకు అనుకుంటే ఒక నిర్ణయం, మీకు అనుకోలేకపోతే ఇంకో నిర్ణయం. ఏ ఏదైనా ఈ ఇష్యూని అయితే మాత్రం వైఎస్ఆర్సీపీ మీద తోసేయడానికి బాగా కష్టపడతా ఉన్నాడు. ఈ ఏబిఎన్ ఆర్కే వాళ్ళ స్క్రిప్ట్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. ఇందో ఇందాక రామచంద్ర యాదవ్ అని ఆయన మాట్లాడారు, ఇంకా సేపులో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శ చేయడానికి వెళ్తుంటే హాస్పిటల్లో శతగాత్రులను తీసుకుపోయి వేరే చాట పెట్టడం, తీసుకుపోయి అక్కడ ఆపేయటం. ఒక ప్రతిపక్షంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంత ఇబ్బంది పెడతా ఉన్నారు, ఇంత ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇంకే ఇంకేం చేయాలి అంటే వీళ్ళు ఇష్టం, మైకులు పెట్టుకొని ప్రచారం కోసం ఎస్పీని తిడతాము, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వాళ్ళని తిట్టేస్తాం, కానీ వాళ్ళని సస్పెండ్ మాత్రం చేయం, ట్రాన్స్ఫర్ చేసేస్తాం. సస్పెండ్ చేయడం అంటే ఒక డిఎస్పీ గారిని సస్పెండ్ చేస్తాం. అసలు మెయిన్ హెడ్డే ఎస్పీ గారు కదా. పలానా చోట సెక్యూరిటీ, పలానా వాళ్ళని ఇక్కడ పెట్టాలి, పలానా వాళ్ళని ఇక్కడ పెట్టాలి, పూర్తి స్థాయిలో ఏ ఇష్యూ ఏంది అది ఇది మానిటర్ చేయాల్సింది ఎస్పీ గారు కదా, బిఆర్ నాయుడు గారు కదా. పూర్తి వాళ్ళ పర్యవేక్షణ ఏం జరుగుతుంది ఇదని ఎప్పటికప్పుడు కనుక్కునే బిఆర్ నాయుడు గారు కదా. ఆయన లోపం ఉండబట్టే కదా వాళ్ళు కనుక్కోవట్లేదని వీళ్ళు, వీళ్ళు కనుక్కోవట్లేదని వాళ్ళు ఫైనల్గా ఎవరిని సస్పెండ్ చేయాలి? హయ్యర్ అథారిటీని సస్పెండ్ చేస్తే కింద వాళ్ళకి భయం వస్తుంది, కింద వాళ్ళు సస్పెండ్ చేస్తే హయ్యర్ అథారిటీకి ఎందుకు భయం వస్తుంది? ఈ ప్రభుత్వం మొత్తం నిజంగా దీన్ని పక్కదోవ పట్టియడానికి మాకు తగలకుండా ఉంటే చాలు అని తాపత్రయ తప్పితే నిజంగా వీళ్ళు పూర్తిగా దీన్ని మీ చిత్తశుద్ధిగా ఏం చేయాలి ఏం చేయాలనే ఆలోచన అయితే చేయలేకపోతున్నారు వీళ్ళు.
నిజంగా అసలు ఆలోచన చేయలేకపోతున్నారు. ఎంతసేపు రాజకీయ విమర్శలు, ఎంతసేపు. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది. ఏడు ఎనిమిది నెలలు మీరు సాధించిన ప్రగతి ఏందని అడుగుతారు కదా. మీకు నచ్చకపోతే ఆ వైకుంఠ వేసేసి రెండు రోజుల్లో పెట్టచ్చు కదా. అంతా జరిగాక ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటారు ఆగమ శాస్త్రం పండితులతో ప్రకారం అది రెండు రోజులు ఉండాలా ఎప్పుడు ఉండాలని వాళ్ళు నిర్ణయిస్తారా ఇదని చంద్రబాబు నాయుడు గారు అంటారు. అది ఇంకా.